ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా అఖిల ప్రజా కళాకారుల సేవా సంఘం వారికి ఈ సంఘంలో ఈ కార్యక్రమంలో భాగం కల్పించుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ కూడా ఆ ప్ర అధ్యక్షుల వారు ద్వారపురెడ్డి ధనంజయ్ గారికి, మా మువ్వల వెంకటరమణ గారికి, మరి గౌరవ అధ్యక్షురాలు మంగమ్మ గారికి కూడా అందరికి కూడా ధన్యవాదాలు సమర్పించుకుంటూ ఈ పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన జిల్లా కళాకారులకు, కళా ప్రేమికులకు హృదయపూర్వక నమస్కారాలు.
మీరే మీరే మాకు అవకాశం ఇచ్చారు.
ఈ ముఖ్యమైన సందర్భంలో నిజంగా బోను దుర్గ గారికి తల వంచి పాదాభివందనం చేస్తున్నాను నేను. ఎందుకంటే ఆమె ధైర్యము, ఆమె ధైర్య సాహసాలు చాలా వర్ణనాతీతం. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా ఇంత గొప్పగా చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎవరు ఏ కళాకారులు కూడా సాహసించలేని కార్యక్రమాన్ని ఈరోజు వరద బాధితుల కోసం ప్రేమతో ఆమె నిర్వహించడం, మీరందరూ సహకరించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఆమెకు మరింత ప్రోత్సాహాన్ని ఆశీర్వదిస్తూ, ఆ భగవంతుడు ఆశీర్వదిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని నేను మనఃపూర్వకంగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
One nought eight May.
హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని నేను మనఃపూర్వకంగా కోరుకుంటూ, నేను ఏ కార్యక్రమానికైనా సేవా కార్యక్రమానికైతే పూర్తిగా సహకరిస్తానని మీ అందరి ముందు.
Thank you sir, thank you.